సంబంధించిన.
కనిగిరి డివిజన్ ఇమ్మడి చెరువు ఎస్సీ కాలనీ నివాసులు శ్మశాన వాటిక రహదారి సమస్య ఎట్టకేలకు పరిష్కారమైంది. రైతులు రహదారికి అంగీకారం తెలపడంతో భూ వివాదం ముగిసిందని ఎంఆర్పీఎస్ నాయకులు జేపీ రాజు మాదిగ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, వెలిగండ్ల తహసీల్దార్ వాసు చొరవతో సర్వే నిర్వహించి రెండు వర్గాలతో చర్చించి సమస్యను తీర్చారని పేర్కొన్నారు. రైతులకు, అధికారులకు, ఎమ్మెల్యేకు ఇమ్మడి చెరువు వాసులు ధన్యవాదాలు తెలిపారు. ఈ నిర్ణయంతో దళితులకు శ్మశాన వాటికకు వెళ్లే రహదారి అందుబాటులోకి వచ్చింది.
ఈ సందులో మీరు గొడ్డలతోటి అపైశాన్ని కొట్టించుకో. మిత్రులారా, ఈరోజు మనము ఇమ్మడి చెరువు గ్రామంలో ఉన్నాము. ఎన్నో ఏళ్ళగా ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్ పడ్డ ఈ శ్మశాన వాటిక, దళితుల శ్మశాన వాటిక ఈరోజు రైతు పెద్దలు, స్థానిక సర్ప శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అలానే మన స్థానిక ఎంఆర్ఓ తహసీల్దార్ గారు వాసు గారు, వీళ్ళందరూ చొరవతోటి ఈరోజు శ్మశాన వాటిక ఎన్నో ఏళ్ల నుంచి సమస్య పరిష్కారం కాని సమస్య ఈరోజు అయినందుకు వారందరికీ గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై జై మాదిగ. ఈ సందులో చెప్పేదేనో.